karimnagar లోని పారమిత పాఠశాలలో హటమ్ క్లాసెస్ తరగతులను ప్రారంభించారు. ఆర్థిక స్థితి లేని విద్యార్థులు విద్యను అభ్యసించే వారి కోసం అజీజ్ అనే వ్యక్తి పేద విద్యార్థుల కోసం ఈ తరగతులు నిర్వహించేందుకు ముందుకు రావడం ఎంతో అభినందనీయమని పారమిత విద్యా సంస్థల అధినేత ప్రసాదరావు ఈ సందర్భంగా కొనియాడారు. ఉన్నత చదువుల కోసం పేద విద్యార్థులు ఎదగాలని అజీజ్ రూపొందించిన ఈ కార్యక్రమం ఎంతో దోహదం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
లో ఎకనామిక్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవరికైతే చదువు మీద బాగా ఇంట్రెస్ట్ ఉందో, చదువుకోలేకపోతున్నారో వారి కోసం అడ్వాన్స్డ్ మ్యాథమెటిక్స్ సైన్సెస్లో వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి వీరు ఒక మంచి రూపకల్పన చేసి ఈరోజు ఈ సంస్థను ప్రారంభించడం జరిగింది. చాలామంది పిల్లలు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా అజీజ్ చిన్నవాడైనప్పుడు కూడా ఎడ్యుకేషన్ ఇంటింటికి తీసుకెళ్లాలని karimnagar లో ముఖ్యంగా ఆ పూర్ హౌజెస్కి ఎడ్యుకేషన్ తీసుకెళ్లాలని చెప్పేసి ప్రయత్నం ఏదైతుందో చాలా అభినందనీయం. తను పారమితలో చదువుకున్నాడు. తన తమ్ముళ్ళు, తన అన్నయ్య, తన సిస్టర్ అందరూ కూడా వాళ్ళ ఫాదర్ వీరు చాలా చక్కగా చదువుకొని మంచి డిసిప్లిన్గా ఉండి ఇప్పుడు వాళ్ళు ఉద్యోగం చేయకుండా పిల్లలను చక్కగా తయారు చేసి మంచి ఉద్యోగస్తులుగా, మంచి పౌరులుగా తయారు చేయాలని చెప్పేసి వాళ్ళు నడుము కట్టుకోవడం నడుము చాలా చాలా ఆనందదాయకం.